కాశ్మీర్ రాష్ట్రంలోని పెహల్గాంలో 28 పర్యాటకులపై ఉగ్రవాదులు కాల్పులు జరపడం బాధాకరమైన విషయమని బనగానపల్లె బీజేపీ ఇన్ఛార్జ్ బివి సుబ్బారెడ్డి తెలిపారు. కర్నూలు మండల పరిధిలో ఉన్న సూదిరెడ్డిపల్లె గ్రామంలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బివి సుబ్బారెడ్డి మాట్లాడుతూ, భారతదేశం అన్ని విధాలా అభివృద్ధి చెందుతున్న తరుణంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు ఓర్వలేక భారత పర్యాటకులపైన కాల్పులు జరపడం హేయమైన చర్య అని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్ని వర్గాల ప్రజలను దృష్టిలో ఉంచుకుని పరిపాలన కొనసాగిస్తున్న తరుణంలో ఇలాంటి సంఘటనలు జరగడం బాధాకరమైన విషయమని అన్నారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ధన్యవాదములు. 22వ తారీఖు జరిగిన కాశ్మీర్ అనంతనాగ్ జిల్లా పెహల్గాంలో దాదాపుగా ఉగ్రవాదులు 28 మందిని హతమార్చడం పైశాచికంగా, అలాగే దాదాపుగా 30 మంది క్షతగాత్రులు చేయడం చాలా బాధాకరమైనటువంటి విషయము. భారతదేశంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి మనం స్వేచ్ఛగా జీవనం సాగించుకోగలుగుతున్నాం. మనం మేల్కోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే హిందువులు ఎవరు కూడా ఇంతవరకు ఏ మతాన్ని కించపరచలేదు, ఎవరిని హత్య చేయలేదు. పాకిస్తాన్ వారు ఉగ్రవాదులు ప్యాంట్లు విప్పి మరీ సునీతి చేసుకునేవాడు ముస్లిం, చేయించుకునేవాడు హిందువు అని చెప్పేసి హిందుత్వాన్ని వెక్కిరిస్తూ పైశాచికంగా నిరాయుధులైనటువంటి ఒక భారతీయులను, హిందువులను కాల్చడం అనేది చాలా పైశాచికమైనటువంటి ఆనందం. ఇప్పుడు మనం మేల్కోవాల్సిన సమయం ఆసన్నమైంది. దేశ ప్రధాని గారు ఈరోజు ఈ భారతదేశంలో ఉన్నటువంటి అందరి కోసం, ఒక హిందువుల కోసమే కాదు, నా దేశంలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా నా వాళ్ళు, నా దేశాన్ని నేను కాపాడుకోవాలన్న ఒక సదుద్భయంతో, సంకల్పంతో ఈరోజు పాకిస్తాన్ పైన యుద్ధం ప్రకటించడం జరిగింది. ఈ దేశంలో ఉన్నటువంటి ఇతర దేశస్తులందరూ కూడా వారం రోజులుగా ఈ దేశాన్ని విడిచిపెట్టిపోవాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ కాదు, అన్ని పార్టీలు కలిసి మమేకమై అందరినీ బయటికి వెళ్ళమని చెప్పేసి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు దేశ ప్రధాని తీసుకున్నటువంటి నిర్ణయం చాలా కఠినమైన నిర్ణయాలతో, యుద్ధం జరిగితే బాంబులతో జరగకూడదు, పర్యావరణ కింద మనం నష్టపోయినాం. పర్యావరణతోనే వీళ్ళను యుద్ధం జరపాలన్న ఉద్దేశంతో సింధు నది కానివ్వండి, మిగతా జలాలు కానివ్వండి, అన్ని విధాలు కూడా వాళ్ళు చేసిన తప్పిదాలకు నిర్బంధం చేయడం జరిగింది. నేను కోరేది ఒకటే, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దేశాన్ని ప్రేమించండి, దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను ప్రేమించండి. ఇది నా దేశం అనుకోండి. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా నా భారతదేశాన్ని కాపాడుకోవాలా. చాలామంది.